హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఈరోజు వీడియో ఏంటనేది ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదండి. ఇవాళ వీడియోలో చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటే వన్ గ్రామ్ గోల్డ్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం కదండి. చాలా కష్టపెట్టి తీసుకుంటూ ఉంటాము. సీజెడ్ జ్యువెలరీ అని ఇలా వన్ గ్రామ్ గోల్డ్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం కదా. కానీ ఇవేంటంటే కొన్నాళ్ళు వాడేసిన తర్వాత షైనింగ్ తగ్గిపోయి బ్లాక్ అయిపోతూ ఉంటాయి. స్టోన్స్ అన్నీ కూడా డల్గా అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం మనం ఎప్పుడైనా యూజ్ చేసుకోవాలనుకుంటే ఇక పని చేయమని చెప్పేసి పక్కకు పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఎంచక్క ఇంట్లో ఉన్న వాటితోటే ఈ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనేది ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అది కూడా మనకి పనికిరాదని చెప్పేసి వేస్ట్గా పక్కకు పడేసే దాంతో ఈ వన్ గ్రామ్ గోల్డ్ అనేది క్లీన్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి. జస్ట్ ఐదు నిమిషాలు మనము వీటిని క్లీన్ చేసుకున్నామంటే మళ్ళీ షాప్ నుంచి తెచ్చుకున్నవి ఎలా ఉంటాయో కొత్త వాటిలాగా అలానే ఉంటాయి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ వీడియో చాలా వరకు అందరికీ హెల్ప్ అవుతుందని చెప్పేసి షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో జ్యువెలరీ అంటే గోల్డ్ కంటే ఎక్కువగా ఈ వన్ గ్రామ్ గోల్డ్ని యూజ్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది హెల్ప్ అవుతుంది. మరి ఇక లేట్ చేయకుండా ఈ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీని ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం. ఇవైతే నేను టూ త్రీ ఇయర్స్ అవుతుందండి తీసుకొని, ఇప్పటికీ ఈ విధంగా బ్లాక్ అయిపోయాయి. ఇయర్ రింగ్స్ కానీ ఇలా హారం కానీ ఇదంతా కూడా బ్లాక్ అయిపోయింది. ఇప్పుడు వీటిని నేను ఎలా క్లీన్ చేస్తానో చూడండి. వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కిందన్న బెల్ బటన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. చలో మరి ఇక లేట్ చేయకుండా ఈ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీని ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను వేస్ట్గా పడేసే దాంతో చూపిస్తాను అన్నాను కదా. మనము టీ తాగేసిన తర్వాత ఇలా టీ పొడి మిగిలిపోతూ ఉంటుంది కదండి. ఇప్పుడు ఈ టీ పొడితోటే నేను మన వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనేది క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఈ గిన్నెలో కొద్దిగా వాటర్ని పోసుకోవాలి. మిగిలిపోయిన టీ పౌడర్ ఉంది కదా, టీ తాగేసిన తర్వాత మిగిలిపోయిన టీ పౌడరు ఇది ఇందులో వేసుకోవాలి. ఈ టీ పౌడర్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి క్లీనింగ్ పర్పస్కి. ఈ వన్ గ్రామ్ గోల్డ్కి చూడండి, మీకు అర్థమవుతుంది. వాటర్లోనే ఒక స్పూన్ వరకు సర్ఫ్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఉంటే లిక్విడ్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ వరకు సర్ఫ్ వేసుకోవాలి. కొంచెం వంట సోడా వేసుకుంటున్నా అండి, బేకింగ్ సోడా అంటారు కదా, అదైతే వేసుకుంటున్నా. చూసారు కదండి, ఇప్పుడు ఇది ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇలా ఏదైనా గ్లాస్ కానీ ఏదైనా బౌల్ కానీ తీసుకొని మనం రెడీ చేసుకున్న ఈ వాటర్ ఉన్నాయి కదా, ఇలా ఫిల్టర్ చేసుకోవాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ విధంగా మనకి వాటర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇది వేడి చల్లారక ముందే ఇప్పుడు మనం ఏవైతే క్లీన్ చేయాలనుకుంటున్నామో వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటుంది కదండి, వాటన్నిటిని కూడా ఈ విధంగా ఒక ప్లేట్ లాంటి దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదండి, ఈ వాటర్ తోటి క్లీన్ చేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఈ వాటర్ అనేవి ఇలా మనం తీసుకున్న ఈ వన్ గ్రామ్ జ్యువెలరీ ఉంటుంది కదా, వాటిపైన ఇలా పోసుకోవాలి. మొత్తం మునిగేలాగా పోసుకోవాలండి. చాలా ఈజీ ఫ్రెండ్స్, ఎక్కువగా టైం ఏం పట్టదండి. ఐదు నిమిషాల్లో మనం వీటిని క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ వాటర్ అనేవి కాస్త వేడిగా ఉంటాయి, లైట్గా గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి వీటిని. చూడండి, చాలా వరకు ఇలా చేస్తే కలర్ పోతుందేమో ఇంకా ఓవర్గా అని అనుకుంటారండి. కలర్ ఏం పోదు, మనకి స్టోన్స్ అన్నీ కూడా మంచి షైనీగా వస్తాయి. అండ్ ఇది బ్లాక్ అంతా కూడా పోయి కొత్త వాటిలాగా మెరుస్తూ కనిపిస్తాయండి. చూసారు కదా, ఈ వాటర్ కొంచెం హీట్ మీద ఉంటాయి కదా, చల్లారిన తర్వాత అలా ఎక్కువసేపు కూడా ఉంచాల్సిన అవసరం లేదండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు అలా వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉంచి తీసిన తర్వాత ఇలా ఏదైనా ఒక బ్రష్ తీసుకొని సాఫ్ట్గా ఇలా క్లీన్ చేసుకోండి. స్టోన్స్ అనేవి పోకుండా కొంచెం స్మూత్గా క్లీన్ చేసుకున్నారంటే చక్కగా మెరుస్తూ కనిపిస్తాయండి ఇవి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తున్నాయో కదండి. మీకు స్టార్టింగ్కి ఇప్పటికీ చాలా వరకు రిజల్ట్ అర్థమైపోయి ఉంటుంది కదండి. స్టార్టింగు ఈ స్టోన్స్ అన్నీ కూడా డల్గా ఉన్నాయి, ఇప్పుడు చూడండి మంచి షైనీగా కనిపిస్తున్నాయి. ఇలా బ్యాక్ సైడ్ కూడా మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. ఇవి కొత్తవైతే ఇలా చేయక్కర్లేదులేండి, మనకి కలర్ పోయి షైనింగ్ తగ్గిపోయినవి ఉంటాయి చూసారా. ఇయర్ రింగ్స్ కానీ చైన్స్ కానీ అట్లాంటి వాటిని ఇలా క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి చూపిస్తున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి మరి ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. పక్కనే నార్మల్ వాటర్ని కూడా పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా క్లీన్ చేసుకున్న వాటిని ఇలా నార్మల్ వాటర్లో మళ్ళీ ఒకసారి కడిగేసుకున్నామంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇదిగోండి చూసారా, స్టార్టింగ్కి ఇప్పటికి మీకు డిఫరెన్స్ అర్థమవుతుంది. ఇంకా నా హ్యాండ్స్ మీద సరిగ్గా అర్థం అవ్వదండి, క్లాత్ మీద పెట్టి తుడిచిన తర్వాత చూపిస్తాను చూడండి మీకు ఎంత నీట్గా కనిపిస్తాయో. మనం ఇలా ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకున్న ఇవన్నీ కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇలానే హారం కూడా క్లీన్ చేస్తాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం క్లీన్ చేసిన తర్వాత నేను క్లాత్ మీద పెట్టి తుడిచేసానండి. తుడిచేసిన తర్వాత ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి చూడండి, ఎంత నీట్గా ఎంత షైనీగా కనిపిస్తున్నాయి అసలు నిజంగా చాలా బాగున్నాయి కదా. స్టోన్స్ ముఖ్యంగా నాకైతే ఈ స్టోన్స్ అనేవి ఇలా మెరుస్తుంటే చాలా బాగా అనిపించినాయి అండి. స్టార్టింగ్లో డల్గా ఉన్నాయి కదా, ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా మెరుస్తూ కనిపిస్తున్నాయి. మరి మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ బటన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. అండ్ ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా బాగున్నాయండి, అవన్నీ చూడకపోతే చూసేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి see to next video. Thanks for watching. Bye bye.